అందరికీ నమస్కారం. ఇప్పుడే అందిన వార్త, టాప్ డైరెక్టర్ కన్నుమూత, తీవ్ర దుఃఖంలో సినీ హీరోలు. ఈ విషయాలన్నీ తెలుసుకునే ముందు వీడియోని పూర్తిగా చూడండి, అప్పుడే మీకు పూర్తిగా అర్థమవుతుంది. అదేవిధంగా చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోకుండా వీడియోని చూస్తున్నారు, దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను చేసే ప్రతి వీడియో అప్డేట్ మీకు ముందుగానే నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. అదేవిధంగా లైక్ చేయడం మర్చిపోతున్నారు, దయచేసి లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల ఇటువంటి ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ చాలా మందికి రీచ్ చేసిన వాళ్ళు అవుతాం. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోతాం. తెలుగు సినీ దర్శకురాలు అపర్ణ మల్లాది క్యాన్సర్తో పోరాడుతూ 54 ఏళ్ల వయసులో కన్నుమూశారు. ఆమె నటి, రచయిత, దర్శకురాలు, అలాగే కొన్ని సినిమాలకు నిర్మాతగా కూడా వ్యవహరించారు. జనవరి 2వ తేదీ ఉదయం అమెరికాలో లాస్ ఏంజల్స్లో ఆమె మరణించారు. తెలుగు సినీ పరిశ్రమలో the Anusri experiment అనే సినిమాతో సినీ ప్రయాణం మొదలుపెట్టిన ఆమె తరువాత పోష్ పోరిస్ అనే వెబ్ సిరీస్లో కూడా చేశారు. ఓటీటీలు ఇంకా రాకముందే చేసిన ఆ సిరీస్ యూట్యూబ్లో అందుబాటులో ఉంది. దానికి మంచి అప్లాస్ దక్కింది. తరువాత 2 ఏళ్ల క్రితం ఆమె పెళ్లి కూతురు పార్టీ అనే సినిమా చేశారు. తర్వాత క్యాన్సర్ బారిన పడడంతో ట్రీట్మెంట్ కోసం అమెరికా వెళ్లిన ఆమె అప్పటి నుంచి క్యాన్సర్ ట్రీట్మెంట్ తీసుకుంటున్నారు. అయితే మొదట ట్రీట్మెంట్కి బాడీ సహకరించిన తరువాత ఆ ట్రీట్మెంట్ పనిచేయలేదు. క్యాన్సర్ తిరగబెట్టినట్టు తెలుస్తుంది. అయితే ఈ నేపథ్యంలో ఆమె కన్నుమూసినట్లు చెబుతున్నారు. ఆమె చేసింది తక్కువ సినిమాలే అయినా కేరాఫ్ కంచరపాలెం లాంటి సినిమాలు తెరమీదకు రావడానికి ఆమె కృషి చాలా ఉందని సన్నిహితులు చెబుతున్నారు. ఎంతోమంది నటులకు సినీ అవకాశాలు రావడానికి, దర్శకత్వం అవకాశాలు రావడానికి ఆమె కారణమయ్యారని తెలుస్తుంది. ఎంతోమంది దర్శకులను, నిర్మాతలను కూడా ఆమె కలిపి ప్రాజెక్టులు లెక్క పట్టాలెక్కించేవారని టాలీవుడ్ వర్గాల సమాచారం. అంతేకాదు, ఆమె డైరెక్షన్లో మెలకువలు కూడా విద్యార్థులకు నేర్పించేవారు. అపర్ణ మల్లాది మరణంతో టాలీవుడ్లో విషాదం ఛాయలు అలుముకున్నాయి. మరిన్ని latest updates కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching friends.